Hi friends, welcome back to Ojasvi creations. Tailoring course class 64లో ఈరోజు మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియోని చేస్తున్నాను. చాలామంది సబ్స్క్రైబర్స్ అడిగారు, ఆది బ్లౌజ్ను యూజ్ చేసుకుని మనం బ్లౌజ్ యొక్క మెజర్మెంట్స్ అనేది ఏ విధంగా మెజర్ చేసుకోవాలి. ఈ వీడియోలో మనం ఆది బ్లౌజ్ని యూజ్ చేసుకుని మనం బ్లౌజ్ యొక్క మెజర్మెంట్స్ అనేది ఏ విధంగా మెజర్ చేసుకోవాలో చూద్దాం. మనం ఒక ఓల్డ్ బ్లౌజ్ని తీసుకోవాలి అండ్ సైడ్లో మనం ఒక పేపర్ అండ్ పెన్ని పెట్టుకోవాలి. ఇక్కడ మనం మెజర్మెంట్స్ని మెజర్ చేసుకుంటాం కదా, ఆ మెజర్మెంట్స్ని ఇక్కడ నోట్ చేసుకోవాలి. ఫస్ట్ పాయింట్, మనం బ్లౌజ్ యొక్క లెంత్ని మెజర్ చేసుకోవాలి. మనం బ్లౌజ్ యొక్క లెంత్ని మెజర్ చేసుకోవటానికి ఇక్కడ ఈ షోల్డర్ పాయింట్ ఉంది చూడండి, ఈ షోల్డర్ పాయింట్ దగ్గర మనం టేప్ని ఈ విధంగా పెట్టుకోవాలి. పెట్టుకుని ఈ షోల్డర్ పాయింట్ నుంచి కిందకి వాల్యూ ఎంత వచ్చిందో ఒకసారి చూసుకోవాలి. చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడికి నాకు లెంత్ అనేది 13.5 ఇంచ్ వచ్చింది. అంటే ఈ బ్లౌజ్ యొక్క లెంత్ 13.5 ఇంచెస్ ఉందన్నమాట. మనం ఫస్ట్ పాయింట్లో బ్లౌజ్ యొక్క లెంత్ని నోట్ చేసుకోవాలి. బ్లౌజ్ యొక్క లెంత్ ఎంత వచ్చింది మనకి? 13.5 కదా. ఈ 13.5 మనకి రెడీ లెంత్ వచ్చింది, ఎందుకంటే ఇది రెడీమేడ్ బ్లౌజ్, దీనికి మార్జిన్ కూడా మనం మార్క్ చేసుకోవాలి కదా. సో ఈ 13.5 ఇంచెస్కి మనం మార్జిన్ కోసం 1 ఇంచ్ యాడ్ చేసుకోవాలి. అంటే 13.5 ఇంచ్ ప్లస్ 1 ఇంచ్ అంటే 14.5 ఇంచ్. ఈ విధంగా మనం బ్లౌజ్ యొక్క లెంత్ని మెజర్ చేసుకోవాలి. నెక్స్ట్ పాయింట్, మనం షోల్డర్స్ని మెజర్ చేసుకోవాలి. షోల్డర్స్ని మెజర్ చేసుకునేటప్పుడు మనం బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. మనం కొంచెం ఈ విధంగా వైల్డ్గా ఇలా బ్లౌజ్ని పెట్టుకోకూడదు. కరెక్ట్గా మనం బ్లౌజ్ అనేది ఎలా ఉందో అలానే ఇక్కడ ప్లేస్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా పెట్టుకొని మనం షోల్డర్ మెజర్మెంట్ అనేది ఈ పాయింట్ నుంచి ఈ పాయింట్కి మధ్యలో డిస్టెన్స్ ఎంత వచ్చిందో మెజర్ చేసుకోవాలి. అంటే మనకి ఈ స్లీవ్ జాయింట్ పాయింట్ ఉంది కదా, ఈ స్లీవ్ జాయింట్ పాయింట్ దగ్గర టేప్ని పెట్టుకోవాలి. అక్కడి నుంచి ఈ స్లీవ్ జాయింట్ పాయింట్ వరకు ఎగ్జాక్ట్గా టేప్ని ఈ విధంగా పెట్టుకోవాలి. పెట్టుకుని ఇక్కడ నుంచి ఇక్కడికి నాకు వాల్యూ ఎంత వచ్చింది? 11 ఇంచెస్ వచ్చింది. అంటే ఈ బ్లౌజ్కి షోల్డర్ అనేది 11 ఇంచెస్ ఉంది. ఇక్కడ మనం షోల్డర్ వాల్యూ ఎంత వచ్చింది? 11 ఇంచెస్ వచ్చింది కదా. ఈ 11 ఇంచెస్కి మనం బై 2 చేసుకోవాలి, ఎందుకంటే మనం ఫ్యాబ్రిక్ని ఫోల్డ్ చేసుకుని మార్క్ చేసుకుంటాం కదా. సో ఈ 11 ఇంచెస్ని బై 2 చేసుకుంటే ఎంత? 5.5 ఇంచెస్. ఈ 5.5 ఇంచెస్కి కూడా మనం ఒక పావు ఇంచ్ ఖర్చు కోసం యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి చూడండి, మనకి ఇక్కడ నుంచి ఇక్కడికి ఎగ్జాక్ట్గా 11 ఇంచెస్ ఉంది. మనం స్లీవ్స్ని జాయిన్ చేసుకునేటప్పుడు ఖర్చుల్లోకి మనకి ఫ్యాబ్రిక్ అనేది వెళ్ళిపోతుంది కదా, సో మనం దాన్ని కూడా ఇక్కడ యాడ్ చేసుకోవాలి కదా. దానికోసం మనం పావు ఇంచ్ కానీ ఒక హాఫ్ ఇంచ్ కానీ యాడ్ చేసుకోవచ్చు. పావు ఇంచ్ అనేది సరిపోతుంది. ఇక్కడ నేను ఒక పావు ఇంచ్ని యాడ్ చేసుకుంటున్నాను. అంటే 5.5 ఇంచెస్కి ఒక పావు ఇంచ్ యాడ్ చేసుకుంటే ఎంత వస్తుంది? 5.75 ఇంచెస్. అంటే మనం ఇక్కడ షోల్డర్స్ని మార్క్ చేసుకునేటప్పుడు 5.75 ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మనం షోల్డర్స్ యొక్క వాల్యూని మెజర్ చేసుకోవాలి. Next point, arm hole measurement. మనం ఆర్మ్ హోల్ని ఏ విధంగా మెజర్ చేసుకోవాలి అంటే, ఇక్కడ మన షోల్డర్ జాయింట్ పాయింట్ ఉంది కదా, ఆ షోల్డర్ జాయింట్ పాయింట్ దగ్గర టేప్ని ఈ విధంగా పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకొని ఒక స్కేల్ని తీసుకోండి. స్కేల్ని తీసుకొని ఇక్కడ మన ఫిట్టింగ్ సైడ్ వచ్చింది కదా, ఎగ్జాక్ట్గా మన fitting side arm hole fitting ఎక్కడ వచ్చిందో అక్కడ ఆర్మ్ హోల్ కోసం మనం టేప్ని షోల్డర్ పాయింట్ దగ్గర పెట్టుకోవాలి. ఇక్కడ మనం ఫిట్టింగ్ చేసుకున్నాం కదా, ఫిట్టింగ్ దగ్గర ఎగ్జాక్ట్గా స్కేల్ని ఈ విధంగా పెట్టుకోవాలి. ఈ రెండు మనకి ఎక్కడ కలుస్తున్నాయి ఆ పాయింట్ మనం చూసుకోవాలి. 6.4 ఇంచెస్ దగ్గర కలుస్తుంది. చూసారా, ఎగ్జాక్ట్గా 6.4 ఇంచెస్ వచ్చింది. సో మనం ఇక్కడ ఆర్మ్ హోల్ కోసం 6.4 ఇంచెస్ అని నోట్ చేసుకోవాలి. ఆర్మ్ హోల్ ఎంత వచ్చింది మనకి మెజర్ చేసుకుంటే 6.4 ఇంచెస్. సో మనం ఆర్మ్ హోల్ కోసం 6.4 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా మనం ఆర్మ్ హోల్ అనేది మెజర్ చేసుకోవాలి. నెక్స్ట్ పాయింట్, మనం చెస్ట్ రౌండ్ని మెజర్ చేసుకోవాలి. చెస్ట్ రౌండ్ని ఏ విధంగా మెజర్ చేసుకోవాలి అంటే, ఇక్కడ మనం ఈ హుక్స్ని వేసుకున్నాం చూడండి, ఈ హుక్స్ పట్టి వైపు టేప్ని పెట్టుకుని మెజర్ చేసుకోవాలి. అంటే ఇక్కడ మన ఫిట్టింగ్ సైడ్ వచ్చింది చూడండి, ఆ ఫిట్టింగ్ సైడ్ ఎగ్జాక్ట్గా టేప్ని పెట్టుకొని ఈ హుక్స్ వేసుకున్నాం కదా, ఇక్కడ వరకు ఈ విధంగా పట్టుకోండి. పట్టుకుంటే మీకు వాల్యూ ఎంత వచ్చింది, 8 ఇంచెస్ వచ్చింది కదా. అంటే ఇక్కడ ఈ బ్లౌజ్కి చెస్ట్ రౌండ్ ఎంత ఉంది, 8 ఇంచెస్ ఉంది. అంటే 8 ఇంటూ మనం 4 కదా చేసుకోవాలి, 8 ఇంటూ 4 32 ఇంచెస్. అంటే ఈ బ్లౌజ్ యొక్క టోటల్ చెస్ట్ రౌండ్ మనకి 32 ఇంచెస్ ఉందన్నమాట. ఈ విధంగా మీరు మెజర్ చేసుకోవచ్చు, లేదంటే మీరు ఫుల్ మెజర్ కూడా చేసుకోవచ్చు. అంటే టేప్ని ఎగ్జాక్ట్గా ఈ ఫిట్టింగ్ పాయింట్ నుంచి ఈ ఫిట్టింగ్ పాయింట్ వరకు పెట్టుకుని ఈ విధంగా చూసారా, 16 ఇంచెసే వచ్చింది.
అంటే వన్ సైడ్ 16, బ్యాక్ సైడ్ 16, టోటల్గా చెస్ట్ రౌండ్ అనేది 32 ఇంచెస్. ఈ విధంగా అయినా మెజర్ చేసుకోవచ్చు, లేదంటే ఈ విధంగా హాఫ్ అయినా మనం మెజర్ చేసుకోవచ్చు. సేమ్ అదే విధంగా మనం ఇప్పుడు కిందన వేస్ట్ రౌండ్ని మెజర్ చేసుకోవాలి. వేస్ట్ రౌండ్ కోసం టేప్ని తీసుకుని ఇక్కడ మనం ఫిట్టింగ్ చేసుకున్నాం కదా, ఈ పాయింట్ నుంచి ఇక్కడ హుక్ పట్టి వచ్చింది కదా అక్కడ వరకు టేప్ని ఈ విధంగా పెట్టుకోండి. ఎంత వచ్చింది వాల్యూ మనకి ఇక్కడ 7 ఇంచెస్ వచ్చింది. వేస్ట్ రౌండ్ ఎంత వచ్చింది మనం మెజర్ చేసుకుంటే 7 ఇంచెస్ వచ్చింది. 7 ఇంటూ 4 చేయాలి కదా మనం, 7 4 are 28 inches. అంటే ఈ బ్లౌజ్ యొక్క టోటల్ వేస్ట్ రౌండ్ ఎంత ఉంది మనకి 28 ఇంచెస్ ఉంది. ఈ విధంగా మనం చెస్ట్ రౌండ్, వేస్ట్ రౌండ్ని మెజర్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం నెక్ విత్ని మెజర్ చేసుకోవాలి. నెక్ విత్ని ఏ విధంగా మెజర్ చేసుకోవాలి అంటే ఈ షోల్డర్ పాయింట్ చూడండి, ఇక్కడ నుంచి ఈ షోల్డర్ పాయింట్ వరకు టేప్ని పెట్టుకోండి. ఈ మధ్యలో డిస్టెన్స్ ఎంత వచ్చిందో చూసుకుంటే అదే మన నెక్ విత్ అన్నమాట. ఈ విధంగా టేప్ని పెట్టుకుంటే ఈ పాయింట్ నుంచి ఈ పాయింట్కి ఎంత వచ్చింది నెక్ విత్ 5.2 ఇంచెస్ వచ్చింది. చూసారా ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు నెక్ విత్ ఎంత వచ్చింది మనకి 5.2 ఇంచెస్. నెక్ విత్ మనకి ఎంత వచ్చింది 5.2 ఇంచెస్. దీన్ని మనం బై 2 చేసుకోవాలి మార్కింగ్ చేసుకునేటప్పుడు. 5.2ని బై 2 చేసుకుంటే ఎంత వస్తుంది మనకి 2.6 ఇంచెస్ వచ్చింది. అంటే మనం నెక్ విత్ కోసం మార్కింగ్ చేసుకునేటప్పుడు 2.6 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ పాయింట్ నెక్ లెంత్. మనం నెక్ లెంత్ అనేది ఏ విధంగా మెజర్ చేసుకోవాలి అంటే టేప్ని ఇక్కడ పెట్టుకోండి. ఈ కార్నర్ నుంచి చూసారా ఇక్కడికి, ఇక్కడ హుక్ అండ్ I పట్టి వేసుకున్నాం కదా, ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా క్రాస్గా పెట్టుకోవాలి టేప్ని. పెట్టుకుంటే ఇక్కడికి ఎంత వచ్చింది మనకి 6 ఇంచెస్. అంటే ఈ బ్లౌజ్కి ఫ్రంట్ నెక్ లెంత్ అనేది ఎంత ఉంది 6 ఇంచెస్ ఉంది. ఈ విధంగా మనం నెక్ లెంత్ని మెజర్ చేసుకోవాలి. ఫ్రంట్ నెక్ లెంత్ ఎంత ఉంది ఈ బ్లౌజ్కి నాకు 6 ఇంచెస్. నెక్స్ట్ మనం బ్యాక్ నెక్ లెంత్ను కూడా మెజర్ చేసుకుందాం. బ్యాక్ నెక్ లెంత్ అనేది మనం బ్యాక్ సైడ్ని మెజర్ చేసుకోవాలి. బ్లౌజ్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకుని బ్యాక్ నెక్ లెంత్ అనేది మనం ఇప్పుడు మెజర్ చేసుకుందాం. టేప్ని ఈ షోల్డర్ పాయింట్ ఉంది చూడండి, ఇక్కడ పెట్టుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడికి చూసారా నెక్ లెంత్ ఎంత కనిపిస్తుంది మనకి ఇక్కడ 8 ఇంచెస్. అంటే ఈ బ్లౌజ్కి బ్యాక్ నెక్ లెంత్ అనేది 8 ఇంచెస్ ఉందన్నమాట. ఈ విధంగా మనం బ్యాక్ నెక్ లెంత్ అనేది మెజర్ చేసుకోవాలి.
బ్యాక్ నెక్ లెంత్ ఇక్కడ మనకి 8 ఇంచెస్ ఉందని నోట్ చేసుకోవాలి. నెక్స్ట్ పాయింట్, మనం ఎపెక్స్ పాయింట్ని మెజర్ చేసుకోవాలి. ఎపెక్స్ పాయింట్ని ఏ విధంగా మెజర్ చేసుకోవాలి అంటే టేప్ని ఈ విధంగా షోల్డర్ పాయింట్ ఉంది చూడండి, ఎగ్జాక్ట్గా షోల్డర్ పాయింట్ దగ్గర ప్లేస్ చేసుకోవాలి. ఎపెక్స్ పాయింట్ అంటే ఏంటంటే మన చెస్ట్ రౌండ్ యొక్క టాప్ మోస్ట్ పాయింట్ని ఎపెక్స్ పాయింట్ అంటారనమాట. దానికోసం మనం టేప్ని షోల్డర్ దగ్గర పెట్టుకోండి. షోల్డర్ నుంచి చూడండి మనకి ఎక్కడ కనిపిస్తుంది, టాప్ పాయింట్ 8 ఇంచెస్ దగ్గర కనిపిస్తుంది. అంటే ఈ బ్లౌజ్కి ఎపెక్స్ పాయింట్ అనేది 8 ఇంచెస్ అనమాట. ఈ విధంగా మనం ఎపెక్స్ పాయింట్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఎపెక్స్ పాయింట్ ఎంత వచ్చింది మనకి, 8 ఇంచెస్ వచ్చింది. నెక్స్ట్ పాయింట్, మనం స్లీవ్ యొక్క లెంత్ని స్లీవ్ ఎండ్ రౌండ్ని మెజర్ చేసుకోవాలి. అది ఏ విధంగా అంటే ముందుగా మనం స్లీవ్ యొక్క లెంత్ని మెజర్ చేసుకుందాం. స్లీవ్ యొక్క లెంత్ కోసం ఇక్కడ మనం స్లీవ్స్ జాయిన్ చేసుకునే ఈ పాయింట్ ఉంది కదా, ఇక్కడ టేప్ని పెట్టుకోండి. ఈ పాయింట్ నుంచి ఈ కిందకి ఎంత వచ్చింది లెంత్ మనకు కనిపిస్తుంది, 4 ఇంచెస్. అంటే ఈ స్లీవ్ యొక్క లెంత్ 4 ఇంచెస్ అన్నమాట. ఇక్కడ స్లీవ్ యొక్క లెంత్ 4 ఇంచెస్ ఉంది. దానికి మనం మార్జిన్ యాడ్ చేసుకుంటాం కదా, 1 ఇంచ్ మార్జిన్ కూడా యాడ్ చేసుకుని తీసుకోవాలి. అదే విధంగా next point sleeve end round. ఇప్పుడు మనం స్లీవ్ ఎండ్ రౌండ్ ని మెజర్ చేసుకోవాలి. ఇక్కడ మనం స్లీవ్ని ఈ విధంగా ఓపెన్ చేసుకుని ఇక్కడ మనం ఫిట్టింగ్ చేసుకున్నాం కదా, ఈ పాయింట్ నుంచి టేప్ని ఈ విధంగా పెట్టుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడికి మనకి ఎంత వచ్చింది వాల్యూ, 5.5 ఇంచెస్ వచ్చింది. వన్ సైడ్ 5.5 ఇంచెస్ టోటల్ ఉంది కదా, అంటే 5.5 ఇంచెస్ 5.5 ఇంచెస్ మొత్తం యాడ్ చేసుకుంటే 11 ఇంచెస్. అంటే స్లీవ్ ఎండ్ రౌండ్ ఇక్కడ మనకి 11 ఇంచెస్ ఉంది. ఈ విధంగా స్లీవ్ యొక్క లెంత్ని స్లీవ్ యొక్క ఎండ్ రౌండ్ని కూడా మనం మెజర్ చేసుకుని నోట్ చేసుకోవాలి. ఇక్కడ ఈ బ్లౌజ్కి కిందన బెల్ట్ లేదు. బెల్ట్ బ్లౌజెస్ కూడా మనం కిందన బెల్ట్ని ఏ విధంగా మెజర్ చేసుకోవాలి అనేది ఇప్పుడు చూద్దాం. ఈ బ్లౌజ్కి కిందన బెల్ట్ ఉంది. ఈ బెల్ట్ని ఏ విధంగా మెజర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. బెల్ట్ ఎక్కడ స్టార్ట్ అయింది మనకి, ఇక్కడ కదా. ఇక్కడ మనం టేప్ని ఈ విధంగా పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి కింద వరకు ఎంత వచ్చింది మనకి వాల్యూ, 2.5 ఇంచెస్. అంటే బెల్ట్ యొక్క లెంత్ అనేది ఇక్కడ 2.5 ఇంచెస్ ఉంది.
మనం ఈ 2.5 ఇంచెస్కి పైన మార్జిన్ కోసం, కింద ఫోల్డింగ్ మార్జిన్ కోసం కూడా 1 ఇంచ్ అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. ఫోల్డింగ్లో ఇక్కడ బెల్ట్ జాయింట్ చేసాం కదా, బెల్ట్ జాయింట్ చేసినప్పుడు మార్జిన్ వెళ్ళిపోతుంది, కింద ఫోల్డింగ్ కూడా చేసుకున్నాం దానికి మార్జిన్ వెళ్ళిపోతుంది కదా. సో అందువలన ఈ 2.5 ఇంచెస్కి 1 ఇంచ్ యాడ్ చేసుకుని మనం బెల్ట్ యొక్క లెంత్ అనేది కట్ చేసుకునేటప్పుడు 3.5 ఇంచెస్ తీసుకోవాలి. ఈ 3.5 ఇంచెస్ అన్నది మనకి హుక్ అండ్ I పట్టి వైపు. ఫిట్టింగ్ సైడ్ కూడా బెల్ట్ యొక్క లెంత్ ఎంత ఉందో మెజర్ చేసుకోవాలి మనం. చూడండి, ఈ ఫిట్టింగ్ సైడ్ ఉంది కదా, ఫిట్టింగ్ సైడ్ దగ్గర ఈ టేప్ని ఈ విధంగా పెట్టుకుంటే ఫిట్టింగ్ సైడ్ బెల్ట్ యొక్క లెంత్ ఎంత వచ్చింది మనకి? 2 ఇంచెసే వచ్చింది. ఫిట్టింగ్ సైడ్ బెల్ట్ లెంత్ ఎంత వచ్చింది మనకి? 2 ఇంచెస్. ఆ 2 ఇంచెస్కి సేమ్ 1 ఇంచ్ మార్జిన్ యాడ్ చేసుకుని ఫిట్టింగ్ సైడ్ బెల్ట్ లెంత్ మనం 3 ఇంచెస్ తీసుకోవాలి. కట్ చేసుకునేటప్పుడు ఈ విధంగా బెల్ట్ యొక్క లెంత్ అనేది హుక్ పట్టి వైపు ఏమో 3.5 ఇంచెస్, ఫిట్టింగ్ సైడ్ ఏమో 3 ఇంచెస్ ఉండే విధంగా మనం మార్క్ చేసుకుని కట్ చేసుకోవాలి. ఈ విధంగా మనం బెల్ట్ యొక్క లెంత్ని మెజర్ చేసుకోవాలి. ఈ విధంగా మనం ఆది బ్లౌజ్ని యూజ్ చేసుకుని బ్లౌజ్ యొక్క మెజర్మెంట్స్ని మెజర్ చేసుకుని ఈ విధంగా నోట్ చేసుకుని అప్పుడు కటింగ్ అనేది చేసుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thank you so much for watching this video.